Hi hello welcome back to our channel. Nepotism బాలీవుడ్లో జరిగినంత మన టాలీవుడ్లో దీని గురించి చర్చలు జరగవు. కారణం, ఎంత బడా ఫ్యామిలీ అయినా సరే వాళ్ళ నుంచి వచ్చిన ప్రతి హీరో వాళ్ళనేంటో వాళ్ళు రుజువు చేసుకోవడం వల్లే. అయితే ఇదే విషయంలో రీసెంట్గానే మన బాలయ్య సత్యభామ ట్రైలర్ రిలీజ్లో చెప్పాడనమాట. అయితే ఇదే విషయం పైన మాట్లాడుకుంటూ కొన్ని విషయాలు చెప్పాడు. వారసత్వం అంటే ఇంకా ఎన్టీఆర్ పేరును మోయడమో లేదా ఆయన చేసిన యాక్టింగ్ని అలానే నడపడమో కాదు, ఆయన చేసిన వాటిని వాళ్ళ వాటల్లో మనం నడుస్తున్నామా లేదా అనుకుంటూ మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడమే అని అన్నాడు అనమాట. అంతేకాకుండా వారసత్వంలో వచ్చేవే అన్నిటి కోసం కూడా కష్టపడాలి, కష్టపడి చేస్తుంటేనే ఆయన పేరును అనేది కూడా మనం నడపగలుగుతామని కూడా చెప్పారు. ఈ విషయం ఎన్టీఆర్కి ఒక్కరికే కాదు, అంటే అప్పటికి ఎన్టీఆర్ గురించి చెప్పినప్పటికీ కూడా ఆయనకు ఒక్కడికే కాకుండా మిగతా అందరికీ వర్తిస్తునే విధంగానే చెప్పారనమాట. ఈ విషయం పక్కన పెడితే ఈ సినిమా లాంచ్ కోసం వచ్చారు కాబట్టి ఇందులో మన సత్యభామ మెరిసిపోయింది. అయితే కాజల్ పోలీస్ ఆఫీసర్గా టైటిల్ రోల్ని పోషిస్తుంది సత్యభామగా. అయితే ఈ సినిమా జూన్ 7న విడుదలకు ముందుంది. దీనికోసం అని చెప్పేసి స్క్రీన్ ప్లే వహించింది అయితే శశికిరణ్ తిక్కాల. అయితే దర్శకత్వం వచ్చేసి సుమన్ చిక్కాల, ఈయన దర్శకత్వం వహించాడనమాట. ఇంకా ఈ స్టోరీ కొంచెం మనకి యాక్షన్ బ్యాక్డ్రాప్లో కనిపించబోతుంది. ఇందులో మనకి కాజల్ కొంచెం హార్డ్గానే కనిపించబోతుంది, యాక్షన్ సీక్వెన్స్లో కనిపించబోతుంది అనమాట. పెళ్ళై ఒక బాబు పుట్టాక మాససివ్గా సింగిల్ సోలో పర్ఫార్మెన్స్ చేయబోతుంది. ఇంకా కాజల్ మాట్లాడుతూ ఇదే వేదికగా బాలయ్యకు ఎమోషన్స్ ఉండవు, ఓన్లీ క్యాలిక్యులేషన్సే అనగానే ఇక ఫ్యాన్స్ అందరూ ఉర్రూతలు ఊపుకుంటూ చప్పట్లు కొట్టారనమాట. అలానే ఇంకా డైరెక్టర్ రావడంతోనే ఇక మన అసెంబ్లీకి మూడోసారి వెళ్ళబోతున్న బాలయ్యకు శుభాకాంక్షలని చెప్పిండు. ఇలా చెప్పంగానే ఫ్యాన్స్ అందరూ కూడా ఈలలతో వేదికని నింపేసిరని చెప్పుకోవచ్చు. అట్లనే మన బాలకృష్ణ కూడా షూటింగ్ కోసం అని చెప్పేసి చాలా రోజుల గ్యాప్ తీసుకున్నాడు. ఎలక్షన్స్ వల్ల 45 నుంచి 50 రోజుల వరకు గ్యాప్ తీసుకోవడం వల్ల ఆయనకు కొంచెం గ్యాప్ వచ్చిందనే చెప్పాడు. ఒకవేళ నటులకి షూటింగ్ లేకపోతే ఎలాంటి వెలితి ఉంటుందో అనేది కూడా చెప్పాడనమాట మన బాలయ్య. ఇక లాస్ట్లో మాత్రం శ్రీకృష్ణుడి వెనుక సత్యభామ ఎలా ఉంటుందో సపోర్ట్గా, అలానే మా సత్యభామ వెనుక బాలయ్య అభిమానం ఉంటే చాలు అని చెప్పి కొసమెరుపులు కూడా అందించారనమాట. అయితే ఇప్పుడు బాలయ్య అసలు వారసత్వం గురించి మాట్లాడింది ఎలా ఉందా అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే ఆడ గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కేరు.